C T V.
Kagaz Nagar పట్టణంలో సద్దుల బతుకమ్మ పండుగను మహిళలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలతో పాటలు పాడుతూ ఆటలను ఆడారు.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తలతల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోనుగు పువ్వులు మిలమిల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందులు వేసే.
పరవశించి పండుగ జరిపే
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో.
ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మా రాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే తిరిమాలేలో మా పండు మాలేలో.
ఏ పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మలెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మాలేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మాలేలో.
పోయినేడు కట్టుకున్న పోషంపల్లి సీర సందుకలో ఉన్నదే సంగామామ. నాన్న తెచ్చిన నల్లా పూసల గొలుసు నా కోసం చూస్తుందే సందామామ.
వన్ త్రీ జీరో ఎవరి దగ్గర ఉన్నా రావాలి. వన్ థర్టీ అదృష్టవంతులు రావాలి. లక్కీ ఫైవ్, ఇది కన్సలేషన్ ప్రైజ్ ఐదో నంబర్ రావాలి, పేరు చెప్పాలి. ఫోటో ఎవరు తీస్తారు? ఏ ఫోన్ ఉన్నారా sir? Doctor Anitha madam, doctor Srinivas గారు దంపతులు మేడం రావాలి. అది లక్కీ ఫోర్త్ ప్రైజ్. ఇంకా మూడు ఉన్నాయి. ముంగడికి రావాలి, ఒక్కొక్కరు తీయండి. ఒక్కటే మిగిలింది. ప్రతి సంవత్సరం మనకు సహకరిస్తున్న వారు డాక్టర్. మరి కాసేపు ఆడుకున్నాక వెళ్ళిపోదాం, ఎందుకంటే మీరు ఈడికే గౌరవ పాట అందరూ.
బుట్టి శ్రీమంతునింట్ల బెరి విధి అట్ల తది ఆనాడు కాంతాలందరూ గూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మకు పూజలు చేసి వత్తి వత్తులే పేచి వరుసతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీ రావమ్మ, మా తల్లి అత్తవాడ పోయి రావమ్మ. ఎవరేమన్నా ఎదురాడకమ్మ, మామతో మరి ముచ్చటాడబోకమ్మ, అత్తతో పొత్తిల్లు సాయబోకమ్మ, చిన్ని నీ గజ్జల పాదం తప్ప తప్ప నడవాబోకు, హస్త కంకణాల చెయ్యి విసిరి విసిరి నడవాబోకు, మాయమ్మ లక్ష్మీదేవి. చీరలిస్తా, పేరులిస్తా మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి అత్తవాడ పోయి రావమ్మ.
హలో, పిల్లలందరూ అక్కడ చారణ చిన్న వాళ్ళు పిలుస్తున్నారు. అందరూ అక్కడికి వెళ్ళాలి. చూడండి, పక్కకున్నాడు చారణ ఆడుకోవాల్సిన కోరుకున్నాం. ఇంకొక వన్ టూ అవర్స్లో మా ట్రాలా వస్తుంది, ట్రాలా డ్రైవర్ ఆడుకోవాల్సిన కోరుకున్నాం. ఇంకొక వన్ టూ అవర్స్లో మా
C T V.